Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ చిన్న ఉసిరికాయలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరి పచ్చడి అండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తానండి. గిన్నె కొలతలతో ఇలా ప్రిపేర్ చేశారంటే 1 ఇయర్ కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ 1 కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఉసిరికాయలు 2-3 టైం బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న ఉసిరికాయలను ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఒక 3 అవర్స్ తడి లేకుండా తుడుచుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ 3 అవర్స్ అయితే ఆరబెట్టుకున్నానండి ఉసిరికాయలు. ఫ్రెండ్స్, నేనైతే 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. గిన్నె కొలతలతో చూపిస్తాను, అందరూ ఈజీగా చేసుకోవడానికి వీలుంటుంది గిన్నె కొలతలతో చేస్తే. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఈ గిన్నెతో 4 గిన్నెలు అయితే ఉసిరికాయలు తీసుకున్నానండి. 4 గిన్నెలు ఉసిరికాయలు తీసుకుంటే మనము ఉప్పు కారాలు వేసుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. 4 గిన్నెల ఉసిరికాయలకు ఒక గిన్నె ఉప్పు తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. 3/4 కప్పు కారం తీసుకోవాలి. గిన్నె ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, పావు కప్పు ఆవాలు తీసుకోవాలి. ఒక మీడియం సైజు వెల్లుల్లి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల మెంతులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెంతులు ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఆవాలు యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక గిన్నె ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఉసిరికాయలు అయితే ఏ గిన్నెతో తీసుకున్నామండి ఆ గిన్నెతో ఒక గిన్నె ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మేము చేసే కొలతలతో ఉసిరికాయ పచ్చడి ప్రిపేర్ చేశారంటే 1 ఇయర్ కంటే ఎక్కువ రోజులే నిల్వ ఉంటుందండి. ఒక్కసారి కూడా ఉసిరికాయ పచ్చడి చేయని వారిని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఉసిరికాయ పచ్చడి. ఆయిల్ వేడైన తర్వాత ఉసిరికాయలు అన్నీ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు.
ఉసిరికాయలు అనేది ఫ్రై అయినాయా లేదనేది మనము ఉసిరికాయ పట్టుకొని చూస్తే కొంచెం మెత్తగా అయిపోతే సరిపోతుంది ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకోకుంటే మొత్తం ఇచ్చుకోపోతాయండి.
ఫ్రై అయిపోయి ఫ్రెండ్స్ తీసేసుకోవాలి. ఉసిరికాయలన్నీ తీసేసుకొని రిమైనింగ్ కూడా ఉసిరికాయలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఒక్క కప్పు ఆయిల్ తోటే మనం పచ్చడి మొత్తం ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
రిమైనింగ్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి నేను. 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత 2-3 రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిల్లీస్ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందే ఫ్రై చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు మిక్సీ జార్ తీసుకొని అందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. 15 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది చాలా మెత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఏ పచ్చడి అయినా వేడిగా ఉన్నప్పుడు కారం గిట్లా కలుపుకోవద్దండి, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కప్పు అయితే కారం తీసుకున్నానండి. ఒక గిన్నె సాల్ట్ తీసుకోవాలి. కారము ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతేనే మనం చేసే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, లేకుంటే త్వరగా పాడైపోతుంది. చేసుకున్న ఉసిరికాయలన్నీ ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. పట్టుకున్న ఆవపిండి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఉసిరికాయలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అయితే యాడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి పచ్చడిని. కలుపుకున్న పచ్చడిని ఒక 2 డేస్ పాటు పక్కన పెట్టేసుకోవాలి, బాగా ఊరిపోతుందండి. వేరే బౌల్లో యాడ్ చేసుకొని పచ్చడి అనేది ఒక 2 డేస్ పక్కన పెట్టేసుకోవాలి.
ఫ్రెండ్స్, నేను చూపించిన కొలత ప్రకారం మీరు పచ్చడి చేశారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి కూడా ఉసిరికాయ పచ్చడి చేయరాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తారు.
నేనైతే 2 డేస్ తర్వాత అయితే చూస్తున్నానండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది.
ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చళ్ళలో ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఆయిల్ లేకుంటే పచ్చడి అనేది పొడి పొడిగా అయిపోయి త్వరగా పాడైపోతుంది. ఫ్రెండ్స్, ఒక కప్పు ఆయిల్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్ నాకైతే. ఇక్కడ బాగా కలుపుకున్న తర్వాత ఒక గాజు బాటిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్నారంటే 1 ఇయర్ వరకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. వేడివేడి రైస్లో వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి.
టేస్టీ టేస్టీ ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చడి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోస్ తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.